మాటలు మీడియా ముందు మా కూకుని నచ్చినట్టు మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు పద్మనాభం గారు కూడా అంటున్నారు కదా, కుక్కలా తిరిగాం ఆయన ఆయన వెనకాల.
తిరిగాం, దెబ్బలు తిన్నాం.
ఇవాళ మూటల అందులోకి Pawan Kalyan తరుము కొడతాను, ఇంకొకరిని తరుము కొడతాను అంటున్నాడు. అసలు ఆడు లేదు కూడా తెలదు.
అంతలా కాక మామూలు మాట్లాడే,
ఏ అంతలా వెనకటి అంతలా వెనకటి ఆ యాదవ వెనకాల తిరిగాం, సత్యం.
తిట్టకు తిట్టకు మామూలు మాట్లాడు.
పాపులు పోలీసులు ప ధర్మారం నుంచి బట్టి కిల్లంపూడి దాకా తరుము తరుము కొట్టారు. అలాంటి ఇవాళ కూకుని ఎవడో రెడ్డి పేరు మార్చేసుకుంటారట, తప్పు కాదు కదా.
కట్ చేస్తా.
ఇప్పుడు పేరు మార్చేసుకోవడం ఏంటి, ఆయన తప్పు లేదు. ఎవరి పార్టీ ఆడిది చేయమనండి, చేసి అతను దొన్న ఏదో చూపెట్టి Pawan Kalyan పే తరుము తరుము కొడతా అంటున్నాడు కదా, కొట్టి చూపెట్టమనండి. యువత మేమే, Pawan Kalyan సత్త ఏటో Pithapuram చూపెడతాం. అతను పెద్ద నాయకుడే కదా, అతను చూపెట్టమనండి. అంతేగాని పేరు ఇంటి పేరు మార్చేసుకుంటాను, ఎవరికో పుట్టానంటాను, ఇలాంటి మాటలు కాదు. అతను ఏమన్నా దనుంటే గ్రౌండ్లో తిరిగి నిరూపించమనండి. అదండి Janasena కార్యకర్తగా చెప్తున్నాను. తాడిపత్తి నాది, తాడిపత్రి సా మన మా నాన్నగారి పేరు సామినేని నాగరాజు, నా పేరు అర్జున్ లావరాజు అండి, సామినేని అర్జున్ లావరాజు. ఆ నాయకుడికే ఇసురుతుండు కూడాను. ఆయన వెనకాల ఆయన ఎన్నాళ్ళు ఉద్యమం చేస్తే అన్నాళ్ళు కూడా బట్టలు ఇప్పు తిరిగాం ఆయన వెనకాల. పోలీసులతో లాఠీ చార్జీలు ఎన్ని చుట్లు తిన్నామో తెలదు. మా తమ్ముడు అయితే ఇవాళ కూడా కాలు పనికి రాకుండా ఉన్నాడు. మా తమ్ముడికి ఇవాళ ఎవడో డబ్బులు ఇచ్చాడని, డబ్బు కట్టలు అట్టుకున్నాడని పార్టీ మారిపోయి నేను రెడ్డిని Mudragada రెడ్డి కింద పేరు మార్చేసుకుంటాను, లేకపోతే ఇంకో రెడ్డి కింద మార్చి మారి తప్పులేదు, నీకు మారిపోతావు ఉంటే మారిపోవచ్చు. అంతేగాని నీ వెనకాల మాకులాంటి అమాయకులను మోసం చేసి నువ్వు డబ్బు కట్టల అంతులోకి మారిపోకూడదు కదా.
కానీ ఇక్కడ YSRCP నుంచి మిథున్ రెడ్డి కానీ వేరే ఇతరత్ర కీలక నాయకులను పెట్టారు.
మిథున్ రెడ్డి కాదండి, వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినా సరే ఇక్కడ డిపాజిట్ ఉండదండి. మిథున్ రెడ్డి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చినా సరే ఇక్కడ డిపాజిట్ ఉండవండి. Pawan Kalyan కొనసాడి అయిపోయింది. ఇదే మాట ఇవాళ చెప్తున్నాను, మన ఎలక్షన్ అయిపోయాక పదమూడో తారీఖుని మీ క్లియరెన్స్గా తెలిపోతాను, నేను చెప్పక్కర్లేదు. Pawan Kalyan తక్కువ వచ్చినా లక్ష ముప్పై వేలు మెజార్టీతో వస్తాండి, లక్ష ముప్పై వేలు మెజార్టీతో నెగ్గుతాడండి. గీతకి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు ఓట్లు పడతాయండి, ఇది కన్ఫర్మ్. అది కూడా ఏంటి క్యాడర్ ఉంది కాబట్టి, వైఎస్ఆర్ క్యాడర్ ఉంది కాబట్టి అది పడుతుంది. వైఎస్ఆర్ కూడా చాలామందికి సొట్టంగా మారిపోయారండి.
మేము రెండుసార్లు వైఎస్ఆర్కే చేసామండి, పక్కాగా వైఎస్ఆర్కే చేసామండి.
ఏంటంటే ఇది ఏళ్ళ వైఎస్ఆర్ అండి, ఈడు వైఎస్ఆర్ అండి.
సందాలు కూడా ఇచ్చేవాడి మేము, సందాలు కూడా ఫోన్పే చేసాం. ఇంటికాడ ఇంటి అన్నది సామాన్లు తెమ్మంటే లేవని వాళ్ళు కానీ ఇలా సందాలు ఇచ్చేసేవాడి. ఇప్పుడు
ఎక్కడ డిసప్పాయింట్ అయ్యారు ప్రధానంగా YSRCP పట్ల?
ఎక్కడండి
ఎక్కడ మీరు YSRCP పట్ల ఎక్కడ ఎక్కువగా
డెవలప్మెంట్ లేదండి. మామూలుగా మనల్ని బళ్ళ మీద అంట మన పనులు మానుకుని బళ్ళ మీద తిరగనాకే పనులు మానుకుని తిప్పుకునేవారు, అంతేగాని మామూలుగా గెలిచాక ఎవడ పట్టించుకోవడం అంటే ఏం లేదు. అంతా అటర్ ఫ్లాపే. ఏదో చేస్తాడు అనుకున్నాం కానీ ఏం చేసింది ఎవరికి ఇస్తున్నాడు?
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా?
మా
సంక్షేమ పథకాలు దేని పనికి వస్తాయండి?
ఏమిస్తాడు?
సంక్షేమ పథకాలు దేనికి పనికిరావు కదండి.
నేను చెప్తాను దానికోసం నేను చెప్తాను, పెట్టండి.
రోడ్డు ఉందండి, ఏ రోడ్డు కూడా పనికొచ్చేలా లేదు. ఇప్పుడు అమ్మఒడి పదిహేను వేలు వేస్తున్నాడండి. పదిహేను వేలు వేస్తే కరెంటు బిల్లు నాకు నూట డెబ్బై రూపాయలు వచ్చింది.
పదమూడే రెండు వేలు తీసుకున్నాను.
ఇవాళ పన్నెండు పన్నెండు వందల డెబ్బై రూపాయలు వచ్చింది. అంటే తొమ్మిది వందల చిల్లర కడుతున్నాం. అంటే సంవత్సరం కింద కడుతున్నానండి. అందులో ఓన్లీ దాంట్లోనే పోతుంది. నూనె ప్యాకెట్ వచ్చి రెండు వందలు ఉండేది మొన్నటిదాకా, అంటే ఇప్పుడు వంద రూపాయలు కవ్వింది. అలాంటి దాంట్లో ప్రతి దాంట్లోనే ఉంది. ఇప్పుడు బ్యాందీ ఉందండి, ఇప్పుడు డెబ్బై రూపాయలకి వచ్చింది. ఇవాళ రెండు వందల పది రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు.
తాగాక చచ్చిపోతున్నారు.
పెదలు స్పిరిట్ సగం మంది వస్తున్నారు. ఇప్పుడు దాంట్లో లెక్కేసుకుంటే ఎంత అవుతుంది? నెలకు మూడు వేల రూపాయలు, వంద రూపాయలు చూసుకున్నా మూడు వేల రూపాయలు, ముప్పై ఆరు వేలు అవుతుంది. అతని ఇచ్చేది ఎంత? సంక్షేమ పథకాలు అంటే ఏదో ఇప్పుడు అలా కాదు, ఇది బో బో అని ఏదో కోడి పిల్లలు పెట్టుకుంటే వాళ్ళు నూకలు పడిచినట్టు పడియడం అండి. ఓ పది రూపాయలు ఇచ్చి ఇరవై రూపాయలు లాక్కోవడం, ఓ తొంభై రూపాయలు వాళ్ళ జైలు పెట్టుకోవడమే.
ఏ ఈతగా ఇచ్చి తా తాటిగా దింగుతాడండి.
సంక్షేమ పథకాలు ఎవరికి కావాలండి? చేయమనండి, అభివృద్ధి చేస్తే మంచిదే కదా. ఏ రోడ్డు అన్నా సరే ఇప్పుడు మొత్తం మన ఏపీలో ఈ రోడ్డు పోసామని అనిపించమనండి. ఎక్కడ ఏ రోడ్డు పోయలేదు, ఎక్కడ భవనం కట్టలేదు. సచివాలయాలు మాత్రం కట్టారండి, బొమ్మలకు నిలబెట్టారు అంతే. ఏమీ లేదు, ఉపయోగం లేదు. ఉపయోగం లేని దానికి
వాలంటరీ సిస్టమ్ ఇక్కడ మీకేం ఉపయోగపడలేదా?
వారంటీ అంటే వారంటీ సిస్టమ్ ఉపయోగం ఉందండి. ఎలాగ ఉందంటే పింఛనీలకు ఉంది అంతే తప్పితే ఐదు వేలు ఇచ్చి వారంటీలు మా గ్రామానికి వచ్చి యాభై నాలుగు ఉన్నారు వారంటీలు, అంతమంది పని లేదు.
ఓన్లీ పెన్షన్ ఒకటండి,
వారంటీలు వచ్చి ఒక ఎనభై నెట్టుకుని ఆ పింఛన్లు ఇచ్చి ఇచ్చే వరకే కదా. ఆ పింఛన్లు ఒక ఐదారుగురితో కలెక్ట్ చేసి ఇవ్వచ్చు. వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుని ఇప్పుడు కూడా తిరుగుతున్నారండి వాళ్ళు కార్యకర్తలు. అంటే మామూలుగా వారంటీల కింద ఉంటే ఇబ్బంది అవుతుందని వారంటీ ప రాజీనామా చేసేసి ఇప్పుడు మామూలుగా ఇంటింటికి తిరుగుతున్నారు, ఏమనరు కదా అని.
అంటే నన్ను నన్ను అడిగారు.
తిరగడంలో తప్పు లేదండి, ఎవరి కార్యకర్త వాళ్ళకి తిరగచ్చు, తిరగమని వద్దని గటాను. వారంటీ వలన కూడా ఉపయోగం లేదండి, పిసరు కూడా ఉపయోగం లేదు వారంటీ వలన. వారంటీ ఏంటంటే ముసలోళ్ళకి ఇంటికి డబ్బులు పట్టుకెళ్ళి ఇచ్చారన్న ఒకటి తప్పితే రెండో ఏమీ లేదు వారంటీకి.
పెన్షన్ ఒకటే అండి.